ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనే వీడియో పెట్టినా.
Hi friends, welcome back to Venu Teja online sarees. ఈరోజు వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో అండి. డ్రెస్సులు తెప్పించేసాను, రెడీమేడ్ డ్రెస్సులు. చాలామంది అడుగుతున్నారండి మెసేజ్లో. మన దగ్గర డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి, కాకపోతే మనం వీడియోస్ అయితే చేయము. ఏ సైజ్ అయినా కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఎల్ కాడి నుంచి ఎల్, ఎక్స్ఎల్, XXL వరకు అన్ని సైజులు ఉంటాయి. వీటిలో క్లాత్ అయితే Rayon క్లాత్లో ఉంటుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ క్లాత్ ఇది. Rayon క్లాత్లో మంచి క్వాలిటీ డ్రెస్ మెటీరియల్ అండి. ఇవన్నీ కూడా డ్రెస్సులు వచ్చేసి 750 పడుతుందండి కాస్ట్. మొత్తం కూడా అంబ్రెల్లా కటింగ్ వస్తుంది. ప్యాంట్ కూడా ఏ విధంగా వస్తుందని చూపిస్తాను మీకు. ఈ విధంగా వస్తుంది. ప్లాజా టైప్లో ప్యాంట్ ఉంటుందండి. ఫ్రీ ప్యాంట్ వస్తుంది. సైజ్ కూడా చాలా బాగుంటుంది. చున్నీ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఈ డ్రెస్ అయితే ఇప్పుడు లేటెస్ట్గా పెడుతున్నానండి. ఇంకా ఎక్కువ సపోర్ట్ చేసి అందరూ కూడా లైక్ చేశారంటే డ్రెస్సెస్ కూడా మనం వీడియోస్ చేస్తామండి. చాలా బాగుంటాయి డిజైన్స్. మన దగ్గర వచ్చే కలర్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. మీకు చున్నీ కూడా ఎలా వస్తుందనే చూపించానండి. ఈ విధంగా చున్నీ కూడా వస్తుంది. రెడీమేడ్ డ్రెస్ వచ్చేసి కేవలం 750 అండి. క్వాలిటీ బాగుంటుంది, Rayon క్వాలిటీ. తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయండి. అవైతే అంత లుక్ ఉండవు, ఇవైతే చాలా బాగుంటాయి క్లాత్. మీకు డైలీ వాషబుల్ చేసుకున్నా కూడా ఫంక్షన్స్కైనా కూడా చాలా బాగుంటాయండి. ఇది మొత్తం కూడా ప్రింటింగ్ వస్తుంది. మీకు ఒకసారి చూడండి క్లారిటీగా. డ్రెస్ మొత్తం కూడా షైనింగ్తో ఉంటుందండి. ప్యాంట్ సపరేట్ ప్యాంట్, చున్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వస్తాయండి. షబరీ ప్రింట్ టైప్లో చున్నీస్ వస్తాయి వీటికైతే ఈ డ్రెస్సెస్ మొత్తానికి కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. అన్నీ కూడా కొంచెం ఓపెన్ చేయాలంటే కష్టంగా ఉంటుందండి. కొన్ని ఓపెన్ చేస్తాను. కలర్స్ మీకు ఏదైనా కలర్ పర్టికులర్ కావాలంటే అది మీకు ఫోటో తీసి పెడతానండి. మీకు ఏదైనా కావాలన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్ అండి. డ్రెస్ అయితే అన్ని సైజులు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ అయితే 750 మాత్రం పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇది కూడా డిజైన్ చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ప్యాంట్ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్ ప్యాంట్ వస్తుందండి. చున్నీ వచ్చేసి ఇలా క్రాస్ డిజైన్లో ఇచ్చేస్తారు. ఇది వచ్చి మెరూన్ కలర్, మెరూన్ కన్నా కొంచెం డార్క్ కలర్ అండి. ఇది మెరూన్ పర్పుల్ కలర్ మిక్స్లో ఉంది కలర్ కూడా. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా అంబ్రెల్లా కటింగ్లో వస్తాయి. మీకు సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఏ సైజ్ కావాలన్నా కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కాస్ట్ అయితే 750 మాత్రం పడుతుంది. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా లైక్ చేసి సపోర్ట్ చేశారంటే మా దగ్గర డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయని కూడా మీకు పెడుతుంటాను. Thanks for watching.